BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. లోక కళ్యాణం కొరకు నిర్విఘ్నంగా పద్దెనిమిది రోజుల గీతా యజ్ఞము, భగవత్ గీత ఉపన్యాసాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక గీతా నగర్లో వెలిసి ఉన్న గీతా మందిరం నందు గీతా సేవా సమితి కమిటీ సభ్యులు నాగరాజు, ఎస్పీ శివన్న, ఉరుకుందప్ప, చెన్నకేశు, లక్ష్మణ, హంపయ్య, రఘురాం, శ్రీనివాసులు, ఈరన్న, నాగేశప్ప ఆధ్వర్యంలో గీతా మందిరం ప్రధాన అర్చకులు విష్ణువర్ధన్ శర్మ వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీ గురు శివరామ అవధూత ఆశ్రమ అధ్యక్షులు శ్రీ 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 అవ్యక్తానంద సరస్వతి స్వాముల వారిచే ఆగస్టు పదమూడవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు విశేషంగా పాల్గొన్న దంపతులచే అశేషంగా పాల్గొన్న భక్తుల మధ్య లోక కళ్యాణం కొరకు నిర్విఘ్నంగా పద్దెనిమిది రోజులుగా గీతా యజ్ఞమును, భగవద్గీత ఉపన్యాసమును శనివారంతో ముగించారు. ఈ సందర్భంగా కామవరం శ్రీ గురు శివరాఘ అవధూత ఆశ్రమ అధ్యక్షులు అవ్యక్తానంద సరస్వతి స్వాములు వారు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం కొరకు పద్దెనిమిది రోజులు గీతా యజ్ఞమును, భగవద్గీత ఉపన్యాసం శనివారంతో నిర్విఘ్నంగా విజయవంతంగా ముగిశాయని తెలిపారు. ఇష్ట ఫలాలు, అదృష్ట ఫలాలు శాస్త్రమే ప్రమాణమని యజ్ఞంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా ఆ పరమాత్ముడు వారి జీవితంలో సునాయాసంగా చెప్పడానికి ఎన్నో ప్రాకారాలుగా విఘ్నాలు తొలగాలని, తొలగించాలని ఆ పరమాత్ముని కోరుకున్నామని తెలిపారు. అనంతరం పాల్గొన్న భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
సుఖినో భవంతు. తనలతో భగవన్నామంతో ఇక్కడ హోమం చేయడానికి వచ్చేటటువంటి భక్తాదులందరూ కూడా మీకు అలాగే ధాన్య రూపం కానీ ధన రూపంలో సహకరించిన వాళ్ళందరికీ కూడా అలాగే సకాలంలో వర్షాలు పాడి పంటలు సమృద్ధిగా దేశం సుభిక్షంగా ఉండాలనేటువంటి ఈ కార్యాన్ని కూడా చేసినటువంటిది లోక సంరక్షణ కోసం. కాబట్టి ఈ యొక్క యజ్ఞనారాయణ యొక్క అనుగ్రహం సర్వదా ఉండి అందరినీ చల్లగా కాపాడాలని ఒక్కసారి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. గోవింద వరద గోవింద గోవింద నమో నారాయణాయ. ముఖే శుద్ధ ఆచమనేకం సమర్పయామి, తాంబూలం సమర్పయామి.
ఓం
జై మంగళం, జై నమ పార్వతీ పతయే, హర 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 హర. అయ్యా మధ్యలో గ్యాప్ ఇవ్వండమ్మా, మీరు ఆడవాళ్ళు కొద్ది లైన్ అవతల ఉండండి, వస్తారు మీ దగ్గరికే వస్తారు. ఓం బ్రహ్మ, ఓం తద్వాయోః, ఓం తదాత్మా యో వైతాం బ్రహ్మణో వేదభాద్రేశ్వర ఏవ దైవతం నమః. శ్రీనివాస పరదైవతం నమః. క్షేత్రజోదయాము ధనుర్ధరాయై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి. శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ ధర్మ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన వాసుదేవాయ నమో నమః.
పైన కూడా స్వాముల వారు అందరూ కూర్చుంటారు. మీరు ప్రశాంతంగా కూర్చోండి, ఎవరు మాట్లాడవద్దు, అడ్డంగా ఉండొద్దండి. దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్.
దశ దివసే అష్టాదశ యః అష్టాదశ హోమ సంపూర్ణత ప్రసాద మనస్తత్వంతో ఈ యొక్క పద్దెనిమిది రోజుల కార్యక్రమం సకాలంలో కూడా అందరూ కూడా ఆ యొక్క వర్షాలు పాడి పంటలతో కూడా పాటు మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండి అందరూ సుభిక్షంగా ఉండాలంటే ఈ మహత్కార్యమైనటువంటి భగవంతుడి యొక్క కలశాలు ఇక్కడ లక్ష్మీనారాయణ పద్దెనిమిది రోజులు అధిష్టానం కూర్చున్నారు. ఆ కలశ సంప్రోక్షణ కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా నమస్కారం చేసుకొని మాట్లాడకూడదు. లక్ష్మీ రమణ గోవింద.
మందిరము స్థాపకులైన శ్రీ అడవీశ స్వాముల వారికి ప్రణామం చేస్తూ ఇక్కడికి వీచేసిన కార్యకర్తలకు సద్భక్తులకు నారాయణ స్మరణ. గత పద్దెనిమిది రోజులుగా గీతా మహాయజ్ఞాన్ని జరుపుకున్నాము. నాకు చాలా ఆనందంగానే ఉంది. కొన్ని లౌకికమైన అనుభూతులు, కొన్ని అలౌకికమైన అనుభూతులు రెండు కూడా చాలా అద్భుతంగా జరిగాయి. చాలా విశిష్టమైన యజ్ఞము ఎలా అంటే, వేద శాస్త్రాల్లో ఏ యజ్ఞమైనప్పుడు కూడా పరిచ్ఛిన్న రూపంలో దేవతా భావనతోటి ద్రవ్యత్యాగాన్ని చేస్తారు. కాబట్టి కాకపోతే మనము ఈ యజ్ఞము అడవీశ స్వామీజీ వారు, ఏర్పేడు స్వామీజీ వారు ఎప్పుడే కానీ మనకు మన ప్రయోజనాల కోసము ఋషులు మంత్రద్రష్టారహ అంటారు, మంత్రకర్తారహ అంటారు. మంత్రాలు కానీ విధానాలు కానీ దాటి వాటికి ఎవరు కర్త ఉండరు, సాక్షాత్ ఈశ్వరుడే కర్తగా ఉంటాడు. మిగతా వాళ్ళంతా ద్రష్టాలు. ఎలాగైతే సైంటిస్టులు ఎలక్ట్రిసిటీ ఉత్పన్నం చేసే ఫార్ములాలు కానీ ఏదైనా కానీ తప్పకుండా తెలుసుకుంటారో అలాగా ఋషులు. కాబట్టి ఇలాంటి అపరిచ్ఛిన్న రూపంలో ఉన్న యజ్ఞము చాలా శ్రేష్టమైన యజ్ఞము. ఇందులో పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా ఆధ్యాత్మిక ప్రవృత్తి, స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఉంటుంది.
దృష్ట ఫలాలు అదృష్ట ఫలాలు రెండు ఉంటాయి. బ్రహ్మ నుంచి జీవ వరకు ప్రతి ఒక్క జీవి కూడా సుఖాన్ని పొందాలని, దుఃఖాన్ని తొలగించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాయి. వివేకం ద్వారా, విచారము ద్వారా ఆత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి పొందడానికి ఇవన్నీ కూడా ముఖ్యంగా నిష్ఠతోటి మా అర్చకులు విష్ణువర్ధన ఆచార్యులు చాలా సద్బ్రాహ్మణులలో నేను చాలా తక్కువ మందిలో ఇలాంటి నిష్టను చూడడం దొరుకుతుంది. ఏ మాత్రము ఆ దక్షిణ వైపు అటువైపు ఏ మాత్రం లేకుండా కేవలం కార్యం మంచిగా నిర్విఘ్నంగా జరిగి అందరి.
ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకోండి, ఒక మందిరం ఏర్పాటు చేసుకోండి అని చెప్పి ఎంజీ శ్రీ శ్రీ రామన్న గారు ప్రోత్సహించినందుకు దానికి అనుగుణంగా అంపయ్య గారు, ఎర్రగొట్ట అంపయ్య గారు ఈ స్థలాన్ని దాతగా అంటే ఫ్రీగా ఇచ్చినారు, బహుకరించినారు. వారికి ఎల్లప్పుడూ ఆ కృష్ణ పరమాత్మ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని చెప్పి తెలియజేసుకుంటూ, మందిరంలో గీతా జ్ఞాన సేవా సమితి అనేటటువంటి ఒక సంస్థ ద్వారా అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. జ్ఞానాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలనేటటువంటి ఉద్దేశంతో అందరికీ కూడా ఆ మోక్ష సామ్రాజ్యాన్ని విస్తరించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ గీతా జ్ఞాన సేవా సమితి అనేటటువంటి ఏర్పడింది.
మన గీతా మందిరంలో భగవద్గీత రోజు పారాయణం ఉంటుంది. చాలా మందికి భగవద్గీత పారాయణం ఎలా చేయాలో తెలియదు. మనము ఇక్కడికి వచ్చి ఒక పద్దెనిమిది రోజులు వచ్చినట్లయితే వాళ్ళు పద్దెనిమిది అధ్యాయాలు కూడా నేర్చుకున్న వాళ్ళు అవుతారు. ఏ ట్యూన్తో కూడా వాళ్ళు చక్కగా పాడుకోవచ్చు. గీన గీతాచరణతో ధర్మనిష్టతో వారు వారి వ్యాపారం కానీ వారు ధర్మాచరణలో ఉన్నారంటే నిజంగా వాళ్ళు మనకంటే కూడా శ్రేష్ఠులు.
వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనః స యః పరః స మహేశ్వరః. ఇంద్రారమణ గోవింద.
తులఫలాకృతులు చేసుకున్నారు.
కూడా ముఖ్యమైనది అక్షరము. అక్షరము ఎక్కడి నుంచి వస్తుందబ్బా అంటే గురువుల వారి వలన తెలియ గురువుల వారు చేయ తెలియజేయటం వలన మనకు ఆ యొక్క అక్షరము తెలుస్తుంది.
ఎన్ని కార్యక్రమాలు ఉంటే కూడా అన్ని మానుకొని నిర్విఘ్నంగా కార్యం జరిపించినారు. ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటారు కాబట్టి వారికి యజ్ఞానికి కావాల్సినటువంటి అన్ని నిర్వహిస్తూ ఉంటారు. చాలా అర్థం ఉండాలని కోరుకుంటున్నాను. లక్ష్మీరమణ గోవింద మహారాజ్ కి. కాబట్టి వాళ్ళు
గురుపాద బాంసవత. పద్దెనిమిది రోజుల నుండి నిర్విఘ్నంగా గీతా మహాయజ్ఞాన్ని జరుపుకున్నాము. పదమూడో తారీఖు స్టార్ట్ అయ్యి ఈరోజు ముప్పయో తారీఖు సమాప్తి చాలా విజయవంతంగా మనము చేసుకున్నాము. అన్ని యజ్ఞాలలో ఈ యజ్ఞము చాలా విశేషమైన యజ్ఞమని నేను ఎందుకు మొదటి రోజు చెప్పానంటే, ఇందులో మూడు ప్రకారులైన అధికారులు ఉంటారు. యజ్ఞాలు కర్మకాండలో ఏ యజ్ఞాలు ఉన్నప్పటికీ అన్ని యజ్ఞాలకి కూడా ఇది చాలా శ్రేష్టమైన యజ్ఞము. ఇందులో భావం కూడా అంతే. ద్రవ్య ద్రవ్యాన్ని స్వీకరించేది దేవతలైనప్పటికీ ఆ దేవత లోపల అందరి లోపల ఉన్నది సచ్చిదానంద స్వరూపుడే కాబట్టి ఆ సచ్చిదానంద స్వరూపుడికే వాసుదేవాయ ఇదం నమమ అని చెప్పేసి ఆయన ఆయనలోనే అంత ఉత్కృష్టమైన అపరిచిన్నమైన స్వరూపంలోనే ఈ యజ్ఞం జరుగుతుంది కాబట్టి మిగతా యజ్ఞాలన్నీ కూడా పరిచిన్న రూపంలోనే మనం కొలుస్తాం కాబట్టి ఇది అపరిచిన్న రూపంలో ఇది డైరెక్ట్ పరమాత్మని మనసులో పెట్టుకొని అర్పణ ఈశ్వర అర్పణ బుద్ధితోటి చేస్తాం కాబట్టి ఇలాంటి శ్రేష్టమైన యజ్ఞాన్ని మనము నిర్విఘ్నంగా చేసుకున్నాము. భక్తుల్లో ఆధ్యాత్మిక ప్రవృత్తి వచ్చింది. సత్సంగంలో కూడా మొదటి రోజు నుంచి లాస్ట్ రోజు చూస్తుంటే రోజు రోజుకు రోజు రోజుకు అందులో జిజ్ఞాస పెరిగింది. కాబట్టి దృష్ట ఫలాలే ఇన్నున్నప్పుడు ఇంకా అదృష్ట ఫలాలు దాని గురించి మాకు శాస్త్రమే ప్రమాణం ఉంటుంది. ఈ యజ్ఞంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా ఆ పరమాత్ముడు వాళ్ళ జీవితంలో అనాయాసంగా జరపడానికి ఎన్నో ప్రకారమైన విఘ్నాల్ని తొలగించాలని మేము ఆ పరమాత్మని కోరుకుంటూ స్వామి శ్రోత్రియ బ్రహ్మనిష్ట అవ్యక్తానంద సరస్వతి శివరామ అవధూత ఆశ్రమము, కామవరం.
నారాయణం హరిం. ఎమ్మిగనూరు గీతా మందిరం నందు గత పద్దెనిమిది రోజులుగా గీతా యజ్ఞము ఈరోజు ముగింపు కార్యక్రమం జరిగినది. అనగా పూర్ణాహుతి కార్యక్రమం ఈరోజు వెలసింది. ఇందులో అనేక మంది దంపతులు వారి యొక్క భక్తిని చాటుకున్నారు. ఈ యొక్క యజ్ఞము దేశ సుభిక్షత కొరకు, లోక కళ్యాణం కోసం చేసినటువంటి ఈ యజ్ఞము, యజ్ఞము వలన వర్షము, వర్షం వలన అన్ని ప్రాణులకు ఆహారం సంభవిస్తుందని మనకు భగవద్గీత ప్రమాణానుసారంగా ఈ యొక్క యజ్ఞం నిర్వహించాము. ఈ యొక్క యజ్ఞానికి సుమారుగా అనేక మంది దంపతులు పాల్గొని తమ భక్తిని చాటుకున్నారు. తప్ప గీతా మందిరం.